అందరికీ నమస్కారం. ఎవరు ఔనన్నా కాదన్నా 2024 మొదట్లో మేషరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఏంటో ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. మట్టిని పట్టినా బంగారం కానుంది మేషరాశి వారికి. ఎలాంటి ఫలితాలు దక్కబోతున్నాయి? 2024 మేషరాశి వారి జీవితం మీద ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతుంది? అలాగే మేషరాశి వారికి 2024లో ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, వృత్తి ఉద్యోగాల పరంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? స్త్రీ కారణంగా ఎలాంటి విషయాలు మీ జీవితంలో జరగబోతున్నాయి? ఇలాంటి ముఖ్యమైన అంశాలతో కూడిన ఈ వీడియోని ప్రతి ఒక్కరు, ముఖ్యంగా మేషరాశిలో పుట్టిన వారు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ బంధుమిత్రుల్లో మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే మన జాతక చక్రంలో మేషరాశి అనేది మొదటి రాశి. ఇందులో అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలుంటాయి. భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రంలోని మొదటి పాదము ఉంటుంది. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. కుజున్నే మంగళుడు అని కూడా అంటారు. 2024వ సంవత్సరంలో మేషరాశి వారికి ముఖ్యంగా జనవరి నెలలో గ్రహాల యొక్క సంచారం కారణంగా ముఖ్యమైన సంఘటనలు జరగబోతున్నాయి. ముఖ్యంగా జనవరి 7వ తేదీన బుధుడు 8వ ఇల్లైన వృశ్చిక రాశి నుండి 9వ ఇల్లైన ధనుర్రాశికి మారతాడు. ఈ మార్పు ఉన్నత విద్య అలాగే దూర ప్రయాణాల అంశాల్లో కొత్త కొత్త మార్పులు తెచ్చే అవకాశాలుంది. మేషరాశి వారికి ఈ యొక్క బుధుడి సంచారం బాగా కలిసొస్తుంది. ఎవరైతే దూర ప్రాంతాల్లో విద్యను అభ్యసించాలి అనుకుంటున్నారో వారికి అనుకున్న విధంగా ఫలితాలు దక్కుతాయి. అలాగే జనవరి మాసంలోనే 17వ తేదీన సూర్యుడు 9వ ఇల్లైన ధనుర్రాశి నుండి 10వ ఇల్లైన మకర రాశిలోకి మారతాడు. ఈ యొక్క సంచారం వృత్తి జీవితం మీద అలాగే సమాజంలో మనకున్నటువంటి గౌరవ మర్యాదల మీద ప్రభావం చూపిస్తుంది. ఇది మీకు అనుకూలమైనటువంటి సంచారం. ముఖ్యంగా వృత్తిలో మీరు కోరుకున్నటువంటి మార్పులు కలుగుతాయి. మీరు ఆశించిన విధంగా పదోన్నతులు రావటం, స్థానచలనాలు కలగటం ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు చేస్తున్న పనికి తగ్గ గుర్తింపు అనేది లభిస్తుంది. సమాజంలో కూడా మంచి గౌరవ మర్యాదలు అనేవి మీకు దక్కుతాయి. వృత్తిపరమైన కొత్త అవకాశాలు మీకు వచ్చే అవకాశాలుంటాయి. అలాగే జనవరి నెలలోనే 18వ తేదీన శుక్రుడు 8వ ఇల్లైన వృశ్చిక రాశి నుండి 9వ ఇల్లైన ధనురాశిలోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా ప్రయాణాలు ఏర్పడే అవకాశం ఉంది. విద్యకి సంబంధించి అనుకున్న ఫలితాలు దక్కుతాయి. అలాగే కుజుడు 9వ ఇల్లైన ధనురాశిలో ఈ నెలంతా సంచరిస్తాడు.
ఉన్నత విద్యకి సంబంధించి మీరు కోరుకున్న కోరికలు అలాగే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు దక్కుతాయి. పరిశోధన ఆసక్తిని పెంచేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నెమ్మదిగా కదిలేటువంటి గ్రహాలైన గురువు, శని, రాహువు, కేతువు ఈ నెలంతా ప్రస్తుతం ఉన్నటువంటి స్థానాల్లోనే ఉంటారు. గురువు 1వ ఇల్లైన మేషరాశిలో, రాహువు 12వ ఇల్లైన మీనరాశిలో, కేతువు 6వ ఇల్లైన కన్యారాశిలో, అలాగే శని 11వ ఇల్లైన కుంభరాశిలో సంచారాన్ని కొనసాగిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే 2024లో మొదటి అర్ధభాగం కూడా మేషరాశి వారికి బాగా కలిసి వస్తుంది. ప్రతి పనిలో మంచి మద్దతు ఉంటుంది, మంచి పురోగతి ఉంటుంది. మీ ఆలోచనలు మీకు మరింత పేరు ప్రఖ్యాతుల్ని, మంచి గౌరవాన్ని పొందడానికి ఉపయోగపడతాయి. అయితే మీకు వచ్చే ప్రతి ఆలోచనని విజయవంతంగా అమలు చేయగలిగితే మీరు మంచి విజయవంతమైనటువంటి సంవత్సరాన్ని ఈ 2024లో అనుభవంలోకి తెచ్చుకుంటారు. అలాగే ఉద్యోగపరంగా పై స్థాయి అధికారుల నుంచి మంచి మద్దతు ఉంటుంది. ముఖ్యంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఉద్యోగానికి సంబంధించి. ఉద్యోగంలో కానీ లేదంటే ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో కానీ మార్పు రావచ్చు. ఈ మార్పు మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ నెల కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల మీద కసరత్తులు పెట్టే అవకాశం ఉంటుంది. జనవరి నెల మేషరాశి వారికి బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా చేతి వృత్తుల్లో ఉన్నవారికి, వ్యాపారస్తులకి ఇది అద్భుతమైనటువంటి కాలం అని చెప్పచ్చు. అలాగే మీ ఆలోచనలకి, మీరు చేసేటువంటి పనులకి సరైన గుర్తింపు దొరుకుతుంది. రాజకీయాల్లో ఎవరైతే ఉన్నారో వారికి మంచి కాలం అని చెప్పాలి. రాజకీయ సంబంధాల కారణంగా మీరు ఉద్యోగంలో మీరు అనుకున్నటువంటి స్థానాన్ని పొందగలుగుతారు. అయితే ఆర్థికంగా మాత్రం మిశ్రమ ఫలితాలు ఉంటాయి మేషరాశి వారికి. ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. ఆదాయం బాగుంటుంది కాబట్టి పెద్దగా సమస్య అనిపించకపోవచ్చు. అయితే పెట్టుబడులకి మాత్రం ఇది మంచి కాలం కాదు. కొన్నాళ్ళు వేచి ఉండాలి మేషరాశి వారు. ఇక కుటుంబ జీవితం అయితే హాయిగా ఉంటుంది. అలాగే మీ ప్రతి అవసరంలో మీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ చేదోడు వాదోడుగా ఉంటారు. మీ పిల్లలకి సంబంధించి కొన్ని విజయాలు మిమ్మల్ని ఆనందింపజేస్తాయి, మీరు గర్వపడేలా చేస్తాయి, సమాజంలో మీ కీర్తి ప్రతిష్టల్ని పెంచుతాయి. మీ పిల్లల ఉన్నతిని చూస్తూ మీరు ఎంతో ఆనందిస్తారు. జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు ఉంటుంది. జీవిత భాగస్వామి ద్వారా కూడా ఆర్థిక ప్రయోజనాలుంటాయి. అలాగే మీ కుటుంబంలోని పెద్దల యొక్క ఆరోగ్యం కుదుట పడనుంది. ఇప్పటివరకు అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి మీ కుటుంబంలోని పెద్దలు ఇప్పుడు ఆరోగ్యం కుదుటపడి మంచి సమయాన్ని గడుపుతారు. ఆరోగ్యపరంగా మీరు వ్యక్తిగతంగా చర్మం, నరాలు, మూత్రపిండాలు, జీర్ణ సంబంధిత సమస్యల పట్ల కొంత ఇబ్బంది పడచ్చు, జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి సరైన ఆహారం, సరైన విశ్రాంతి, ఒత్తిడి లేనటువంటి పని వాతావరణం ఉండేలా చూసుకోండి. ఎంత ఎక్కువ మంచి విశ్రాంతి తీసుకుంటే అంత తక్కువ ఆరోగ్య సమస్యలు తలెత్తడానికి మీకు అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారంలో ఉన్నటువంటి మేషరాశి వారికి మంచి సమయం అని చెప్పచ్చు. వ్యాపారం మరింత ప్రజాదరణ పొందుతుంది, ఎక్కువ మంది వ్యక్తులకి చేరుతుంది. వ్యాపార విస్తరణ ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విజయవంతమవుతాయి. అలాగే మీకు వివిధ వ్యక్తుల నుంచి మెరుగైన మద్దతు, మంచి సహాయ సహకారాలు అందుతాయి. కొత్త ఒప్పందాలు మీకు ఆర్థికంగా మంచి ప్రయోజనాలని కలిగించబోతున్నాయని చెప్పొచ్చు. మేషరాశిలో పుట్టినటువంటి విద్యార్థులకి కూడా ఇది చాలా మంచి సమయం. కొత్త విషయాలు నేర్చుకోవాలన్న ఆసక్తి ఎక్కువవుతుంది. అదే సమయంలో చదువుని నిర్లక్ష్యం చేయకుండా, ఇతర విషయాల మీద ఎక్కువ సమయాన్ని వృధా చేయకుండా ఉంటే రాబోయే రోజుల్లో మీరు అనుకున్నటువంటి లక్ష్యాలని ఈజీగా అందుకోగలుగుతారు. అయితే చదువు విషయంలో కొంతమంది కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఏకాగ్రత నిలపటానికి ప్రయత్నించండి. ఏ కార్యక్రమం అయితే మీ ఏకాగ్రతని ఇబ్బంది పెడుతుందనుకుంటారో అలాంటి కార్యక్రమాలకి ఎక్కువ సమయాన్ని కేటాయించకండి. చదువు మీద మాత్రమే ఎక్కువ సమయాన్ని ఉంచండి. మేషరాశి వారికి 2024లో దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి కొన్ని రకాల సమస్యలకి పరిష్కార మార్గం దొరకబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే రాజయోగం పట్టబోతుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి మేషరాశి వారికి, వివాహమయ్యి సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి మేషరాశి వారికి, కొన్ని ఇబ్బందుల కారణంగా విడివిడిగా ఉంటున్నటువంటి మేషరాశి దంపతులకి ఈ కాలం కలిసొస్తుంది. తిరిగి మళ్ళీ ఒకటయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్య సమస్యల నుంచి మీకు ఉపశమనం కలుగుతుంది. ఆదాయం మెరుగుపడుతుంది. ఇప్పటి వరకు పడ్డటువంటి అనేక ఆర్థిక సమస్యలకి కూడా మంచి పరిష్కార మార్గాలు దొరుకుతాయి. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. మధ్యలో ఆగిపోయిన పనులు పూర్తయ్యే అవకాశాలుంటాయి. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడపండి. అలాగే భావోద్వేగాలని అదుపులో ఉంచుకోండి. స్వతహాగా మేషరాశి వారికి కోపం ఎక్కువ, ఉద్రేకం ఎక్కువ, అనాలోచిత మాటలు, అనాలోచిత నిర్ణయాలు తీసుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు ఎంత మీ నోటిని అదుపులో ఉంచుకుంటారో, ఎంత సంయమనం పాటిస్తారో, ఎంత వివాదాస్పద విషయాలకి జోలికి వెళ్లకుండా ఉంటారో మీరు అంత మంచి సమయాన్ని 2024లో గడుపుతారు. అలాగే స్త్రీ కారణంగా మీరు ఇబ్బందుల్లోకి వెళ్ళేటువంటి ప్రమాదం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమయంతే తత్ర దేవత అంటారు. కాబట్టి మీకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సంబంధాలున్నటువంటి ప్రతి స్త్రీని గౌరవించండి. ఇల్లు అలాగే బయట ప్రతి స్త్రీని ఒకే దృష్టితో చూడండి. ఇబ్బంది పెట్టకండి. మీ కారణంగా స్త్రీ సభ్యులు ఎవరు కన్నీరు పెట్టకుండా జాగ్రత్త పడండి. లేదంటే ఆడవారి కన్నీరు మీకు ఎంతో నష్టాన్ని చేకూరుస్తుందని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా తోబుట్టువులు కానీ, ఇంట్లో ఉండేటువంటి జీవిత భాగస్వామి కానీ, తల్లిదండ్రులు కానీ మీ కారణంగా ఇబ్బంది పడకుండా జాగ్రత్త పడండి. అలాగే స్త్రీ యొక్క సాంగత్యం, స్త్రీ యొక్క కోరిక, మనం బాగుపడాలనేటువంటి కోరిక ఏదైతే ఉంటుందో అది స్త్రీ బలంగా కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఆడవారి పట్ల జాగ్రత్తగా ఉండండి, గౌరవించండి, విశ్వాసంగా ఉండండి. ఆడవారికి వ్యతిరేకంగా ఏ పని చేయకండి. ముఖ్యంగా విశ్వాసం అనేది చాలా ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. శనిగ్రహానికి మీరు చేసేటువంటి ప్రతి పూజ కూడా మీకు మంచి సమయాన్ని, మంచి అదృష్టాన్ని ఇస్తుంది. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.